అందరికీ నమస్కారం అండి. Welcome to my channel yrs garden. నేను ఈరోజు మల్లె చెట్టు గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇంత ఎండలో కూడా నాకైతే కొమ్మ కొమ్మకి ఈ విధంగా మల్లెపూలు వచ్చినాయండి. ఎందుకు ఇలా వచ్చినాయి అని అంటే, నేను ఈ చెట్టుకు మొత్తం ఆకు మొత్తం దుసిన అనమాట. ఒక్క ఆకు లేకుండా మొత్తం దుసిన. దుసిన తర్వాత కొమ్మలు కొమ్మలుగా వచ్చి నాకు ఈ విధంగా మొగ్గలు వచ్చినాయండి. చాలా మొగ్గలు వచ్చినాయి అనమాట. ఎన్నంటే అసలు కొమ్మ కొమ్మకి ఐదు ఐదు మొగ్గలు, ఒక్కొక్క కొమ్మకి ఐదు ఐదు మొగ్గలు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా మల్లెపూలు వచ్చినాయండి. ఇంత ఎండలో కూడా నాకు మల్లెపూలు కాస్తున్నాయి అనమాట. ఇలా ఎందుకు వచ్చినాయి అంటే, ఇది నేలలో నేల భూమిలో వేసిందనమాట. అయితే ఇది వేసి ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. అయితే నేను చెట్టు చుట్టూ కొంచెం దొవ్వి కిచెన్ వేస్టేజ్ వేసిన అనమాట. అందుకని ఇంకా ఎక్కువ పూలు వచ్చినాయి. అయితే భూమిలే కదా, మనం ఏం వేయకుండా ఏం కాదులే అనుకోవద్దు. భూమిలో ఉన్న ఉన్నా కానీ నీళ్ళు పోసి పోసి అది కూడా దానికి పోషకాలు తగ్గిపోతాయి కదండి. అందుకని చెప్పి అప్పుడప్పుడు మనం కిచెన్ వేస్టేజ్ కిచెన్ వేస్టేజ్ వేసుకున్నట్లయితే చాలా చక్కగా ఈ విధంగా అయితే మొగ్గలు వస్తాయండి. ఎన్ని మొగ్గలు అంటే చెట్టు నిండా మొగ్గలండి. అసలు చూడటానికైతే కళ్ళు సరిపోవట్లేదు, అంత చక్కగా వచ్చినాయి అన్నమాట మొగ్గలు నాకైతే. అయితే ఇవన్నీ పూస్తే మళ్ళీ ఒకేసారి పూస్తాయి అన్నమాట మొగ్గలన్నీ. ఎటువైపు చూసినా ఈ చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. ఎటువైపు చూసినా ఐదు ఐదు మొగ్గలు వచ్చి ఆగిపోయినాయి అనమాట. ఐదు ఐదు మొగ్గలు వచ్చినాయి చూసిరుగా, ఐదు ఐదు మొగ్గలు ప్రతి కొమ్మకు కొమ్మ కొమ్మకు ఐదు ఐదు మొగ్గలు వచ్చినాయండి. చూసిరుగా నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.